అగ్నిజ్వాలల వంటి కన్నులు గలవాడా నీకే స్తోత్రం. దయగల దేవా నీకే స్తోత్రం. అరుణోదయమైన దేవా నీకే స్తోత్రం. భూషణ కిరీటమయ్యున్న దేవా నీకే స్తోత్రం. సౌందర్యము గల మకుటము గల దేవా నీకే స్తోత్రం. దయాదక్షిణ పూర్ణుడా నీకే స్తోత్రం. బహువిమోచన శక్తి గల దేవా నీకే స్తోత్రం. గద్ద రెక్కలతో మోసినట్లు మమ్మల్ని మోయు దేవా నీకే స్తోత్రం. నిజమైన ద్రాక్షవల్లి నీకే స్తోత్రం. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసయ్యా నీకే స్తోత్రం. మా పక్షమున యుద్ధం చెయ్యు దేవా నీకే స్తోత్రం. దహించు అగ్ని ఉన్న దేవా నీకే స్తోత్రం. కంసాలి అగ్ని వంటి వాడా, సాకలవాని సబ్బు వంటి వాడా నీకే స్తోత్రం. సహాయకరుడు అయిన దేవా నీకే స్తోత్రం. పక్షపాతం లేని దేవా నీకే స్తోత్రం. బహుస్థిరమై పునాది అయిన ఉన్న దేవా నీకే స్తోత్రం. అద్భుతకరుడా నీకే స్తోత్రం. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రం. దీర్ఘాయుష్మంతు గల దేవా నీకే స్తోత్రం. నిష్కలంకలమైన దేవా నీకే స్తోత్రం. సంగమునకు శిరసయ్యున్న దేవా నీకే స్తోత్రం. యూదా గోత్రపు సింహమా నీకే స్తోత్రం. మా కొరకు యుద్ధం చెయ్యు దేవా నీకే స్తోత్రం. సాతాను తలను చితక తొక్కిన దేవా నీకే స్తోత్రం. సంఘమును పోషించి సంరక్షిస్తున్న దేవా నీకే స్తోత్రం. క్రీస్తునందు జయోత్సవంతో మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకే స్తోత్రం. సమస్త దేవతల కంటే గొప్పవాడవైన మా తండ్రి నీకే స్తోత్రం. ఐశ్వర్యవంతుడైన దేవా నీకే స్తోత్రం. బంధింపబడిన వారిని విడిపించు దేవా నీకే స్తోత్రం. వర్ధిల్లు చెయ్యు దేవా నీకే స్తోత్రం. కుంగిపోయిన వారందరినీ లేవనెత్తు దేవా నీకే స్తోత్రం. పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడా నీకే స్తోత్రం. నలిగిన వారికి మహాదుర్గమైన దేవా నీకే స్తోత్రం. సేవకులు మాట రూఢీపరచు దేవా నీకే స్తోత్రం. నీతిమంతుల సంతానమును హెచ్చించువాడా నీకే స్తోత్రం. తమ భయభక్తులు కలిగిన వారిని వర్ధిల్ల చేయువాడా నీకే స్తోత్రం. తమ భక్తుల పాదములు తొట్రిల్లకుండా కాపాడు దేవా నీకే స్తోత్రం. నా తల ఎత్తువాడయ్యున్న దేవా నీకే స్తోత్రం. నాకు ఆధారమయ్యున్న దేవా నీకే స్తోత్రం. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశించు దేవా నీకే స్తోత్రం. నీతిమంతులు శ్రమలన్నిటిలో నుండి విడిపించు దేవా నీకే స్తోత్రం. నీతిమంతులను కేడెముతో కప్పి ఉన్న దేవా నీకే స్తోత్రం. నాకు ఆధారమై ఉన్న దేవా నీకే స్తోత్రం. నన్ను సంరక్షించుతున్న దేవా నీకే స్తోత్రం. నా విజ్ఞాపన ధ్వని ఆలకించిన దేవా నీకే స్తోత్రం. జారిపడకుండా నా పాదములను, తప్పిపోకుండా నా పాదములను నడి నడిపించిన దేవా నీకే స్తోత్రం. నా పాదముల బండ మీద నిలిపి నా అడుగులను స్థిరపరిచిన దేవా నీకే స్తోత్రం. కోటగల గొప్ప పట్టణంలో నన్ను నడిపించిన దేవా నీకే స్తోత్రం. నాకు బలము ధరింపజేయు దేవా నీకే స్తోత్రం. జ్యోతిర్మయుడా నీకే స్తోత్రం. అద్భుతకరుడా నీకే స్తోత్రం. మహోన్నతుడా నీకే స్తోత్రం. జీవంగల దేవా నీకే స్తోత్రం. ప్రేమకు సమాధానకారకుడవైన దేవా నీకే స్తోత్రం. ఆదరణకర్త నీకే స్తోత్రం. ఆదరణ అనుగ్రహించు దేవా నీకే స్తోత్రం. మహిమగల దేవా నీకే స్తోత్రం. కృపచేత మమ్మల్ని విడిపించుచున్న దేవా నీకే స్తోత్రం. సర్వాధికారి అయిన దేవా నీకే స్తోత్రం. పరలోకమునకు భూలోకమునకు దేవా నీకే స్తోత్రం. అద్భుతములు చేయు దేవా నీకే స్తోత్రం. బలవంతుడైన దేవా నీకే స్తోత్రం. అద్భుతీయ సత్యదేవుడు అయిన తండ్రి నీకే స్తోత్రం. పరిశుద్ధమైన దేవా నీకే స్తోత్రం. నిరీక్షణ గల కర్తయగు దేవా నీకే స్తోత్రం. కనికరం గల దేవా నీకే స్తోత్రం. కరుణా సంపన్నుడా నీకే స్తోత్రం. సైన్యములకు అధిపతగు యెహోవా నీకే స్తోత్రం. శాశ్వత జీవం గల దేవా నీకే స్తోత్రం. మరణమును బయలుపరచు దేవా నీకే స్తోత్రం. మర్మమును బయలుపరచు దేవా నీకే స్తోత్రం. ఐశ్వర్యం గల దేవా నీకే స్తోత్రం. ఆనందము సంతోషము కలుగు చేయు దేవా నీకే స్తోత్రం. నాకు పేరు పెట్టి పిలిచిన దేవా నీకే స్తోత్రం. ఆశ్చర్యక్రియలు జరిగించుచున్న దేవా నీకే స్తోత్రం. ప్రభునకు ప్రభువా దేవా నీకే స్తోత్రం. మమ్మల్ని స్వస్థపరచు యెహోవా తండ్రి నీకే స్తోత్రం. అధిపతి అధిపతులకు అధిపతి అయిన దేవా నీకే స్తోత్రం. సమాధానకారకుడు అయిన తండ్రి నీకే స్తోత్రం. నా దుర్గమైన దేవా నీకే స్తోత్రం. నా రక్షణ అయిన దేవా నీకే స్తోత్రం. నా ప్రాణప్రియుడా నీకే స్తోత్రం. నా ప్రాణప్రియుడు ధవలవర్ణుడా రక్తవర్ణుడా నీకే స్తోత్రం. నీ ఆలోచనలు అతి గంభీరములు తండ్రి నీకే స్తోత్రం.